మరోవైపు తుంగభద్ర డ్యామ్ ని పరిశీలించారు Karnataka మంత్రి శివరాజ్. డ్యామ్ పరిస్థితిపై అధికారులతో మాట్లాడి సమీక్షించారు. చెన్నై, బెంగళూరు నుంచి నిపుణుల బృందం రాబోతోంది. తుంగభద్ర డ్యామ్ ని ఈ నిపుణుల బృందం పరిశీలించిన తర్వాత ఏం చేయాలి అన్న దానిపై ఒక డెసిషన్ కి రాబోతున్నారు. ఆల్రెడీ ఇరిగేషన్ అధికారులు తుంగభద్ర డ్యామ్ ని పరిశీలించారు. అసలు గేట్ ఎలా కొట్టుకుపోయి ఉంటుంది అన్న కారణాలను పరిశీలిస్తున్నారు. మిగతా గేట్లకైతే ఎలాంటి ఇబ్బంది లేదు, డ్యామ్ కు ఎలాంటి సమస్య లేదు అని చెప్తున్నారు అధికారులు. మా ప్రతినిధి నరేష్ మనకి ఫోన్ లైన్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. నరేష్, గేటు కొట్టుకుపోయిన విషయం రాత్రే అధికారులు గుర్తించినట్టుగా తెలుస్తుంది. డ్యామ్ కు వచ్చిన సమస్య ఏమీ లేదు అన్నప్పటికీ ఈ రిపేర్ ఎప్పటికీ పూర్తయ్యే అవకాశం కనిపిస్తోంది.
రాత్రి 11 గంటల సమయంలో తుంగభద్ర డ్యామ్ కు సంబంధించినటువంటి 19వ గేటు, ఎందుకంటే గత 20 రోజుల నుంచి కూడా తుంగభద్ర డ్యామ్ నుంచి కంటిన్యూగా దిగువకు నీటిని విడుదల చేస్తున్న సమయంలో గేటు పైకి లిఫ్ట్ చేసిన సందర్భంలో ఆ చైన్ ఏదైతే ఉంటుందో అది తెగి పడిపోవడంతో మొత్తం ఆ వరద ప్రవాహంలో గేటు కొట్టుకుపోయిందని చెప్పేసి ప్రాథమికంగా అయితే మాత్రం అధికారులు చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా దాదాపు 20 అడుగుల లోతు నీళ్లు పోయే వరకు కూడా లోపల ఏముంది, గేటు ఉందా లేదా కొట్టుకుపోయిందా అనేది కూడా తెలియని పరిస్థితి అని చెప్పి అధికారులు చెప్తున్న పరిస్థితి. అయితే సంఘటనా స్థలానికి కొప్పల్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి శివరాజ్ కూడా వచ్చి రిజర్వాయర్ను పరిశీలించడం జరిగింది. అదేవిధంగా ఆ డ్యామ్ కు సంబంధించిన అధికారులతో కూడా ఆయన మాట్లాడుతూ దాదాపు 1,00,000 క్యూసెక్కుల నీటిని ఇప్పటికే విడుదల చేశాం, మరొక 2.5 లక్షల క్యూసెక్కుల నీరు కూడా విడుదల చేయాల్సి ఉంది. ఎందుకంటే 20 అడుగుల లోతులో ఏం జరుగుతుంది అనేది కూడా తెలియదు కాబట్టి 20 అడుగుల లోతు అంటే డ్యామ్ నిర్మాణ సమయంలో ఏదైతే డిజైన్ ఉంటుందో ఆ డిజైన్ కూడా తెప్పించుకుని, అంటే ఇలాంటి సందర్భంలో అంటే గేటు లాంటిది ఏదైనా కొట్టుకుపోయినప్పుడు, ప్రమాదం జరిగినప్పుడు దానికి సంబంధించిన రిపేర్ కానీ ఏదైనా మరమ్మతులు చేయాల్సిన పరిస్థితి ఉంటే ఖచ్చితంగా అది ఆ డ్యామ్ కు సంబంధించినటువంటి ఏదైతే నిర్మాణ సమయంలో ఆ డిజైన్ ఉంటుందో అది తెప్పించుకుని అయితే మాత్రం ప్రస్తుతానికి చూస్తున్న పరిస్థితి. 2.5 లక్షల క్యూసెక్కుల నీటి విడుదల వరకు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఒకవైపు గేటు కొట్టుకుపోతుంటే డ్యామ్ మీద ఎలాంటి ప్రెజర్ పడకుండా ఉండేందుకు గాను మిగిలినటువంటి కొన్ని గేట్లు కూడా ఇప్పటికే కొంతమేర ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్న పరిస్థితి. మరోవైపు దిగువన కూడా 2.5 లక్షల క్యూసెక్కుల నీటి విడుదల చేస్తున్న సమయంలో అటు కింద కూడా కొంత వరద ప్రవాహం పెరిగే అవకాశం నేపథ్యంలో దిగువన కూడా ఉన్నటువంటి గ్రామస్తులను, గ్రామాలను కూడా అలర్ట్ చేసిన పరిస్థితి. 2.5 క్యూసెక్కుల నీటి వరకు ఎలాంటి ఇబ్బంది, అంతకు మించిన తర్వాత ఖచ్చితంగా కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉంటే ఇప్పటికే బెంగళూరు, హైదరాబాద్, చెన్నైకి సంబంధించిన నిపుణులు కూడా రాబోతున్నారు. ఖచ్చితంగా దీని మీద సీఎం అదేవిధంగా డిప్యూటీ సీఎం పూర్తి స్థాయిలో పర్యవేక్షణ చేస్తున్నారంటూ కూడా జిల్లా ఇన్ఛార్జి మంత్రి శివరాజ్ చెప్తున్న పరిస్థితి. ప్రాథమికంగా అయితే మాత్రం 1,00,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. డ్యామ్ కు ప్రస్తుతానికి అయితే మాత్రం సేఫ్టీకి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు లేవు అని చెప్తున్నప్పటికీ కూడా డ్యామ్ కు అడ్డంగా గేట్ ఉందా లేదా వరదలో కొట్టుకుపోయిందా అనేది కూడా ఇవన్నీ తెలియాలంటే ఖచ్చితంగా మరికొంత సమయం పట్టే అవకాశం కనిపిస్తే దాదాపు 20 అడుగుల లోతు వరకు కూడా నీటి మట్టం తగ్గే వరకు కింద ఏం జరుగుతుంది అనేది తెలియని పరిస్థితిని అధికారులు చెప్తున్నారు.
రైట్ నరేష్.